రాళ్ళేగా కింద ఏం కాదుగా, ఏ పోస్టులు పోయడం కాదుగా.
ఆ. ఆ. దైవమే నీ బాధ మూగ మనస.
అస్సలు
ఆ నిలబడు, మోకాలు కూడా అట్ట పో, సమోకలు పో, సమోకలు బొమ్మన్న గుళ్ళు అటు కూడా వస్తారు కదా, రారా.
ఫేస్ ఆడికి పోన్నా, ఆడికి పోన్నా.
ఫోన్ తీసుకోవాలి వానిది.
నువ్వు ఇప్పుడు ఫోన్
ఇది మొత్తం డ్రిల్స్ పెడతారనమాట. డ్రిల్స్ మొత్తం డ్రిల్సే. ఆ సైడ్లు మొత్తం రౌండ్ డ్రిల్స్, వాళ్ళ కట్టరు, ఓన్లీ డ్రిల్స్.
డాడీ.
ఇలాగ ఉండదు. ఇది ఎక్కడ ఏమో ఎందుకు అనిపించింది ఇట్లా చేయాలని.
అమ్మవారు
ఉన్నాయి వైట్ మధ్యలో లేవండి.
ఏం లేవంటావు అవతల?
ఈ మధ్యలో ఈ వైట్లు ఉన్నాయి కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ లేవు ఇలాంటివి.
ఇదిగుండా ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
దాడి దావా చూద్దాం.
పాడవా తీసావా మమ్మల్ని?
ఆపేనా?
నేను ఈ లింగాలు నిలబెడితే తీసావా?
వచ్చు నంది మీరు నూట ఎనిమిది అడుగులు అంట, యాభై అడుగులు అంట, నంది యాభై అడుగులు.
యాభై అడుగుల నంది
మరి ఇది ఇదే అదే
గుడి ఏదనుకుంటా కింద అదిగో
నూట ఎనిమిది శివలింగం అడుగులు.
కింద చూడొచ్చారా పోయి?
చూద్దాం పా, అవకాశం ఉన్నంత వరకు చూద్దాం. ఆహా, ఎవరు చెప్పారు ఈ మధ్య లేవని? వాళ్ళని తీరా, వాళ్ళని కూడా తీసి
హరహర మహాదేవ ఓం శంకర ఓం నమ శివాయ.
ఓ శంకర ఓం నమః శివాయ. ఎన్నిటి లేవు, అంత లేవు, ఏడ పెట్టారు లేవు.
ఎందుకు లేచిపోయినాయి ఇట్లా?
గాలికి.
నేను తెచ్చి వీటల్లో
భలే ఉన్నాయి మారాళ్ళు.
అగ్ని ఉంచురా ఆ వీడియో, అగ్ని ఉంచి తీసురా.
చెప్పులు ఆడ వదిలేసి వచ్చిన.
వచ్చానే.
దూరం వెళ్ళు. కాళీమాత బాబు ఎందుకుంటారు ఇప్పుడు? బాబు ఎందుకుంటారు ఈడ? కాళీమాత
కదా. ఇది ఎన్ని ఆటంకాలు వచ్చినా అది కదలటం అంటే మామూలు చరిత్ర అంటావా?
ఇంకెందుకు కదిలేదు? ఇంకా లేదు బా, ఇంకా కదలటానికి లేదు, ఇంకంతే. మొత్తం రాళ్ళు ఏంది మామూలు రాళ్ళ? అమ్మవారిని కూడా నిలిపినట్టే ఇంకా ఓపెనింగ్ అంటారు ఇక అంతే. ఏ కలగ కాళీమాతకు నువ్వు తీసుకోవసరమా నీకు?
మరి
నన్ను నుంచి రావాకి ఇట్టే ఉంది. అటు తిరుగు, వెనకెళ్ళి ఫోటో తెస్తాడు. పాతాళ కాళీమాత వేమవరం బాబా ఆశ్రమం, బాబా గారు అమ్మాశ్రమం బాబా గారు కన్స్ట్రక్షన్ జరుగుతున్న కాళీమాత ఆలయం. పాతాళ పాతాళ కాళీమాత ఫార్టీ ఫీట్స్.
చుట్టూ పారీ కూడా మామూలుగా రాయి పెడతలేదురా.
నువ్వు రావాకలే నాయన, నువ్వు అట్టే ఉండు. నాకే కళ్ళు తిరుగుతున్నావు.
ఇంకేముంది అక్కడ? ఏం లేదులే.
లిఫ్ట్ అన్నా పెట్టాలి,
ఏంది
కిందకి.
కిందకు మెట్లేవు.
మెట్లా? మెట్లు ప్రస్తుతానికి ఇప్పుడు కాదు కదా, దానికి టైం ఉంది.
ఆయన ఎట్ట తీస్తారమ్మా మెట్లైనా?
నువ్వా
మెట్లు ఉందిలే, టైం ఉందిలే, ఇప్పుడు బెటర్లే.
నువ్వు కూడా దిగాల? ఫోటో అవసరం లేదా? చెప్పులు ఏడున్నాయి
అసలు ఆ
ఏడే ఉన్నాయి అతను.
నెయ్యి
క్రేను అసలు ఆ బండలు తీసి ఇట్లా పెడుతుందంటే మామూలు చరిత్ర.
నా ఆడున్నాయి.
ఏంది ఇది మరి ఈ యుగంలో రెండు వేల ఇరవై ఐదులో అమ్మోరు అనుగ్రహం ఇది. రా ఆపేసే ఇంకా.
జై మాత.
జై మాత.
ఇటు ఇటు ఫోన్ ఇటు ఆపలేదుగా వీడియో.
కాళీ మాత.
అడి పోయి ఈ నుంచి దాని చివరికి కలవాలి అసలు. తీసిన అమ్మను ఏదిరా
తీసా తీసారా డాడీ? అడ్డ మధ్యలో ఎందుకు తిప్పుతాడు డాడీ? మధ్యలో మళ్ళీ తలకాయలు తిప్పుకోవాలి.
కాళీమాత రెడీగా రెడీ అయి ఉన్నారు. ఇంకా జస్ట్ ఓపెన్ చేయటమే. కాళీమాత, పాతాళ కాళీమాత.
కింద వాటర్ ఉన్నాయి కదా.
అడిపో
ఉంది అమ్మవారు
అవసరం ఏం కాదు.
నిలబడిపోయి సరే అనుసరణ పడేట.
కాబట్టి మాత్రం చేసేస్తాడు చేసేవారు. మామూలు.